యవ్వనంలో నీ బలాన్ని చూసుకొని నేను చాలా బలవంతుణ్ణి, నేను చాలా అందగత్తెని, నేను చాలా అందగాణ్ణి, కాబట్టి నేను ఎలాంటి తలంపులు చేసినా పర్వాలేదు, అన్నీ ఉండగానే ఆస్వాదించాలి, అన్నీ ఉండగానే అనుభవించాలి, అనుభవించు రాజా అన్నట్టుగా వెళ్ళిపోతే ఈ సినిమాల ప్రభావంతో, ఈ సీరియళ్ల ప్రభావంతో, లేదా ఈ నవలలు, ఈ రకరకాల సెల్ ఫోన్ల ప్రభావంతో, రకరకాల కార్యక్రమాల ప్రభావంతో మన జీవితాన్ని చేతులారా మనం నాశనం చేసుకుంటే సృష్టికర్తకు లెక్క అప్పచెప్పాలి. జాగ్రత్త. ప్రతి కణం కణానికి ఆయనకు మనం లెక్క అప్పచెప్పాలి. ఎందుకంటే ఒక చిన్న వెంట్రుకలో చిన్న కణాన్ని కూడా మనం తయారు చేసుకోలేదు, ఒక చిన్న గోరును కూడా మనం తయారు చేసుకోలేదు, ఒక రక్తపు బొట్టును కూడా మనం తయారు చేసుకోలేదు. టోటల్గా మన డిఎన్ఏలో ఉన్న ప్లానింగ్ అంతా దేవుని యొక్క నిర్మాణమే. మరి అలాంటి నిర్మాణం కలిగిన మనం జీవితం అనే పోరాటంలో యుద్ధం చేయొద్దా? ముందుకు నడవద్దా చెప్పండి? హృదయంలో నుంచి బయటకు వచ్చే మనుషులను అపవిత్రపరుస్తున్నాయని గ్రహింపరా? ఎన్నాళ్ళు గ్రహింపకుండా ఉంటారు అని యేసుక్రీస్తు ప్రభు వారు బాధతో చెప్తున్నారండి. అవేంటట, అవేవే వస్తాయట చూడండి, కిందకి మాట్లాడుతున్నారు. దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణ హృదయములో నుండి ఏ వచ్చును. ఇవి మనుష్యుని అపవిత్రపరుస్తాయి. నిజమే ప్రియులారా, ఇవి హృదయంలో నుంచే వస్తాయి. ఒక స్త్రీ నడుచుకుంటూ వెళ్తుంది అనుకోండి, ఆమెని మొదట ఒక వ్యక్తి చూస్తాడు. చూడగానే అతను ఎక్కడ పొరపాటు చేస్తున్నాడు అంటే కళ్ళ దగ్గర చేస్తున్నాడు, వెంటనే హృదయంలో తలుస్తున్నాడు. అందుకే పేతురు పత్రికలో ఒక చక్కని విధానం గురించి మాట్లాడుతున్నారండి. చెడ్డ తలంపులను అదుపు చేసుకోలేకపోతున్నాను బాబోయ్ అనుకునే వాళ్ళందరూ దయచేసి ఈ విషయాన్ని గమనించండి. పేతురు పత్రిక, పేతురు రాసిన పేతురు గారు రాసినటువంటి రెండో పత్రిక, పేతురు గారు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగో వచనమండి. వ్యభిచారిణిని చూచి ఆశించుచు పాపము మానలేని కన్నులు కలవారును, అస్థిరులైన వారి మనస్సులను మరలు కొల్పుచు లోభిత్వమందు సాధకము చేయబడిన హృదయము కలవారును శాపగ్రస్తులు అంటున్నాడు. శాపగ్రస్తులు అయిపోతారటండి ఇలాంటి వాళ్ళు. వ్యభిచారిణిని చూసి పాపం మానలేని కన్నులు కలవారు. వ్యభిచారిణి అంటే ఆవిడ వ్యభిచారము చేస్తూ లేదా ఆ వృత్తిలో కొనసాగుతుంది, ఆమె దగ్గరికి చాలా మంది మగవాళ్ళు వెళ్ళుంటారు ఇప్పటికే అని ఆమెని కొంత లోకువగా తక్కువగా చూస్తూ ఉంటారు. అంతెందుకండి, ఎవరైనా ఒక స్త్రీ గురించి చెడ్డగా ఏమన్నా తెలిసిందనుకోండి, అంటే పలానా స్త్రీ ఇలాంటిదండి, ఆవిడ క్యారెక్టర్ లేని స్త్రీ, ఇంకా ఈజీగా మాట్లాడేసుకుంటారు కదా ఇలాంటి విషయాలు. ఒకవేళ అలాంటిది ఏదైనా తెలిసిందనుకో ఊరుకుంటారా చెప్పండి? ఇక ఎన్ని వదంతులు ఎన్ని విషయాలు మాట్లాడుకుంటూ చెలవలు పలవలుగా సృష్టిస్తూ ఉంటారు కదా. అంటే ఒక ఒక స్త్రీని పలానా దృష్టితో చూడడం అనేది ఎంత ఘోరమైన మానసిక స్థితి ఇక్కడ మనం మనం అర్థం చేసుకోవచ్చు. ఆ దేవుడు మనకు తెలియజేస్తున్నారు అనమాట. వ్యభిచారిణిని చూసి పాపం మానలేని కన్నులు కలవారు అంటే వ్యభిచారిణి నడు నడుస్తూ వెళ్తూ ఉంటే ఆమెను పాపపు దృష్టితోనే చూస్తున్నారు. పాపం మానలేని కన్నులు అంటే వాళ్ళ కన్నుల్లో పాపం ఉంది. యవ్వన బిడ్డలారా, మీ అందరికీ నేను ఇచ్చే జాగ్రత్త ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారిని గురిగా పెట్టుకోండి. ఈ లోకం మనకు శాశ్వతం కాదు. ఆయన ఒక చిన్న జాగ్రత్త చెప్పారు, అదేమిటో తెలుసా? నీ దేహమునకు దీపము కన్నే. నీ దేహానికి దీపం కన్ను. ఆ కన్ను నువ్వు జాగ్రత్తగా కాపాడుకుంటే ఆ కన్ను ద్వారా వెళ్ళేటటువంటి ఆ ఇన్ఫర్మేషన్ అంతా కరెక్ట్గా వెళ్ళి పడుతుంది.
కళ్ళు బాగుండాలండి మొదట. ఈ కళ్ళు గనక బాగుంటే, అంటే ఈ కళ్ళు చూసేదంతా కావాలి అని కోరుకుంటే నష్టపోతాం. ఈ కళ్ళు చూసేదంతా పాపపు దృష్టితో చూస్తే నష్టపోతాం. ఈ కళ్ళు చూసేది కామపు చూపుతో చూస్తే నష్టపోతాం. కళ్ళు చూసేటప్పుడు ఆమె ఒక స్త్రీమూర్తి కదా, నా చెల్లి కూడా రేపొద్దున ఇలా నడిచి వెళ్లాల్సిందే, నా తల్లి కూడా అదే వయసు దాటొచ్చింది కదా, నా తల్లికి కూడా అవే అవయవాలు ఉన్నాయి, నా చెల్లికి అవే అవయవాలు ఉన్నాయి. ఈ స్త్రీమూర్తులను ఈ విధంగా చూడడం చాలా పొరపాటు అనుకుంటే జీవితాలు చాలా బాగుపడతాయండి. ముఖ్యంగా అబ్బాయిలకి. అబ్బాయిల కన్నా తల్లిదండ్రులు ఆడపిల్లలతో ఎలా ప్రవర్తించాలో నేర్పించడం చాలా ఉత్తమం అండి. చిన్నప్పటి నుంచి ఆడపిల్లని ఎలా గౌరవించాలో, స్త్రీ పట్ల, స్త్రీత్వం పట్ల దేవునికి ఉన్నటువంటి విలువ ఎంత గొప్పదో, దేవుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఇవన్నీ మీ పిల్లలకు నేర్పిస్తే ఒకవేళ ఇలాంటి చెడ్డ తలంపులు పుట్టినప్పుడు మీరు వేసినటువంటి బీజాలు ఆ బిడ్డలలో ఒక రక్షణ కవచంలా కాపాడతాయేమో. హృదయం అన్నిటికంటే ఘోరమైనది అయినప్పటికీ ఆ హృదయాన్ని కాచుకోవడానికి, జీవధారలు దానిలోంచి బయటికి రావడానికి దేవుడు సహాయం చేశారు ప్రియులారా. ఎంతో మంది భక్తులు తమ హృదయాలని కాచుకోవడానికి ఎంతో కష్టపడ్డారండి, ఎంతో కష్టపడ్డారు. సాధన చేశారు. సాధన అంటే ప్రాక్టీస్ చేశారు. ఆ ప్రాక్టీస్ చేస్తూ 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 దేవుని యొక్క పవిత్రత సాధించడానికి వాళ్ళు ఎన్నెన్నో గొప్ప కార్యాలు చేసుకుంటూ వెళ్ళిపోయారు. డేవిడ్ లివింగ్స్టన్ గారి గురించి మీరు అందరూ విని ఉంటారు కదా. ఆయన ఆఫ్రికా దేశాన్ని వెలిగించిన వాడుగా, ఆఫ్రికా ఖండానికి ఒక గొప్ప వెలుగుగా, ఒక జ్యోతిగా మనకు చరిత్రలో నిలిచిపోయాడు. అక్కడ ఎన్నో గొప్ప గొప్ప నదులను కనిపెట్టాడు, ప్రాంతాలను కనిపెట్టాడు. అక్కడున్న ప్రాంత ప్రజలకి ఒక దారి చూపించిన వాడుగా, వారి జీవితాలు బానిసత్వంలో మగ్గిపోకుండా కాపాడిన వాడుగా మనకు ఆయన కనిపిస్తారు. ఆయన గురించి చదివేటప్పుడు కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ నేను అర్థం చేసుకోగలిగానండి. ఆయన సుమారుగా పద్దెనిమిది లేదా పంతొమ్మిది ఏళ్ల వయసు అప్పుడు, ఒక మంచి యవ్వన దశలో ఉన్నప్పుడు ఒక నూలు మిల్లులో పనిచేసేవాడట. అక్కడ పనిచేసేటప్పుడు ఆయన చుట్టూ సేమ్ వయసు ఉన్నటువంటి ఆడపిల్లలు, మగపిల్లలు కూడా ఉండేవారు. సో ఆ ఆ వయసులో కొంతమంది ఆడపిల్లలు కొంచెం ఎక్కువ చనువు తీసుకోవడానికి ప్రయత్నిస్తూ ఆయనతో మాట్లాడడానికి, ఆయన వైపు చూసి నవ్వడానికి, లేదా ఆయన మీద జోక్స్ వేయడానికి, కారణం లేకపోయినా ఆయన దగ్గరకు వచ్చి ఆయనకి ఏమైనా ఇవ్వడం, తీసుకోవడం ఇలా చేస్తూ ఉండేవారట. అయితే ఆయన ఇంటికి వచ్చి చేసే పని ఏంటో తెలుసా ప్రియులారా? దేవా, నా ఒక స్త్రీని నేను వేరొక దృష్టితో చూడాలన్న ఆలోచన అపవాది రోజు నా నా ఆలోచనలోకి పుట్టించాడు. ఎందుకంటే నాలుగైదు రోజుల నుంచి ఆ అమ్మాయి నాతో మాట్లాడడానికి ప్రయత్నిస్తూనే ఉంది. నేను ఒక రకమైన ఇష్టాన్ని ఆ అమ్మాయి పట్ల వ్యక్తపరచుదామేమో అనే ఆలోచన నాకు వచ్చింది, వ్యక్తపరుస్తానేమో అనే ఆలోచన నాకు వచ్చింది. కాబట్టి నేను ఒకవేళ పాపము వైపుగా నేను వెళ్తున్నానేమో, దయచేసి నన్ను క్షమించండి, మరెన్నడూ నాకు అలాంటి ఆలోచన రాకుండా కాపాడండి అని కన్నీళ్లతో భోజనం కూడా చేయకుండా ఆ రోజు మానేసి ఒక చెట్టు కిందకి వెళ్ళి ప్రార్థించాడట. ఎంత జాగ్రత్త అండి! ఒక పద్దెనిమిదేళ్ల కుర్రాడికున్న జాగ్రత్త ఎందుకో తెలుసా? ఎందుకు మీకు ఇంత జాగ్రత్త అని ఒకవేళ భక్తుని అడిగితే ఆయన చెప్తాడు, ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు నా కొరకు ప్రాణం పెట్టాడని మా అమ్మ నేర్పించింది. మా అమ్మ నేర్పించిన తర్వాత నేను బైబిల్ని చదివాను. బైబిల్ నాకు ఆధారాలు ఇచ్చింది. ఆ రుజువులతో నేను రుజువు పరుచుకున్నాను. నా సొంత నీతిని, నా స్వనీతిని నేను స్థాపించుకుంటే నేను తిరిగి పరమునకు చేరుకోలేను. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నీతిని నా జీవితంలో స్థాపించబూనుకుంటే మాత్రమే నేను ఒక గొప్పదైన ఉన్నతమైన లోకానికి వెళ్తాను. అలా వెళ్ళాలంటే ఈలోపు ఈ శారీరక క్రియలు నన్ను అడ్డగించకూడదు. ఎంత గొప్ప సమాధానం అండి. ఈరోజు అదే సమాధానం ఒక బలవంతుడైన యువకుడిగా నువ్వు ఇవ్వగలుగుతున్నావా? ఒక బలవంతురాలైన యువతిగా నువ్వు ఇవ్వగలుగుతున్నావా? దేవుడు నిన్ను అలా చూడాలనుకుంటున్నాడు. ఒకనాడు ఎంతో మంది కన్యకలు ఉన్నప్పుడు మరియను మాత్రమే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడు?
ఒకనాడు ఎంతో మంది పురుషులు ఉన్నప్పుడు, యవ్వనస్తులు ఉన్నప్పుడు యోసేపును మాత్రమే ఎందుకు సెలెక్ట్ చేసుకొని ఫరో తర్వాత ఫరో అంతటి గొప్ప అధికారాన్ని అతనికిచ్చి అతని ద్వారా ఇశ్రాయేలీయులందరినీ ఆ దేశంలోనికి నడిపించి వాళ్ళ జాతిలో ఒక అనూహ్యమైన మార్పును ఎందుకు తీసుకొచ్చాడు? అంటే దేవుడు మనల్ని వాడుకోవాలి అనుకుంటున్నప్పుడు మనలో ఒక ప్రత్యేకత కావాలి, మనం బలవంతులుగా ఉండాలి. అందుకే బలవంతులుగా ఉండండి, పౌరుషము గలవారై ఉండండి, మెలకువగా ఉండండి. ప్రియులారా, మీ అందరికీ నేను చెప్తున్నాను, పాపాన్ని అసహించుకోండి, చెడ్డ తలంపులు మీ దగ్గరికి రావండి. చిచ్చి నాకెందుకు అనుకోండి, చిచ్చి ఇది నా తండ్రికి ఇష్టం లేనిది అనుకోండి. అప్పుడు చెడ్డ తలంపులు మీకు దూరంగా పారిపోతాయి. ఎందుకంటే ఆ చెడ్డ తలంపులనే విత్తనాలు విసిరేవాడు అపవాది. అపవాది ఎప్పుడు మనుషుల్ని పట్టి పీడిస్తాడండి. అయితే దేవుడు వాళ్ళ వాటిని వాటి నుంచి మనుషులు తప్పించాలని అనుకోడు, కానీ ఆ మనుషులు వాడితో పోరాడి విజయం సాధించాలని కోరుకుంటారు. ఇది మన తండ్రి యొక్క కోరిక. మన నాన్న మనం పరీక్షలో విజయం సాధించాలనుకుంటున్నారు, మనం పిరికోళ్ళలాగా పారిపోవాలని కోరుకోవట్లేదు. ఇప్పుడు మనం పాపపు ఆలోచనలు వచ్చినప్పుడు జస్ట్ ఫేస్ it, అంతే, ఫేస్ చేయండి, బట్ దాంట్లో పడిపోకండి. ఒకవేళ మీరు పాపంతో చుట్టుముట్టుకొని పాపపు ఆలోచనలు ఇంకా నిరంతరం కొనసాగిస్తూ బ్రతుకుతున్నారా, అయితే ఒక్కటి మాత్రం మీరు గమనించండి, మీరు you are suffering from the from a disease that is called sin. ఒక వ్యాధితో పోరాడుతున్నారు, ఒక వ్యాధితో బాధపడుతున్నారు. ఆ వ్యాధి మరేదో కాదు, పాపం. ఆ పాపాన్ని జయించాలి అంటే ఈ పాపం వల్ల వచ్చేటటువంటి ఆలోచనలన్నింటినీ జయించడానికి ఒక్కటే మార్గం, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క అద్భుతమైన రక్షణ. ఆయన మన కొరకు ప్రాణం పెట్టారండి. పాపమును ఎదిరించుటలో రక్తము కారునంతగా ఆయన పోరాడారు. మరి ఆయన ఇచ్చినటువంటి అభయాన్ని మనం తీసుకోగలుగుతున్నామా? ఆయన్ని గ్రహించి ఆయన యొక్క బాటలో నడుస్తూ అనేక మంది హతసాక్షులు ఎందుకు శరీరాన్ని తుచ్చమైనదిగా, చాలా తృణప్రాయంగా ఎందుకు వదిలేశారండి? వాళ్ళు శరీరంలో వాళ్ళకు కూడా హార్మోన్స్ లేవా? వాళ్ళకు కూడా ఆ ఎమోషన్స్ లేవా? వాళ్ళకు కూడా ఫీలింగ్స్ కలగలేదా? మరి ఎందుకు వాళ్ళు అంత చక్కగా దేవుని కొరకు బ్రతికారు చెప్పండి? ఇప్పటికీ భారతదేశంలో కొన్ని సంస్థలు ఉన్నాయండి, ఇవాంజలికల్ సొసైటీస్ ఉన్నాయి. అందులో కొంతమంది మిషనరీస్ని తయారు చేస్తారండి. వాళ్ళు భారతదేశంలో లిపి లేని భాషలు ఉన్నటువంటి కొన్ని జాతుల వాళ్ళు ఉన్నారు, కొండ జాతుల వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి బయట ప్రపంచంతో పెద్దగా సంబంధ బాంధవ్యాలు ఉండవు. అలాంటి వాళ్ళ దగ్గరికి ఈ మిషనరీస్ ఎవరెవరైతే వెళ్ళడానికి సమర్పించుకున్నారో వాళ్ళని పంపిస్తున్నారు పని కట్టుకొని. అలా వెళ్తున్న వాళ్ళు పదేళ్ళు, ఐదేళ్ళు, పదిహేనేళ్ళు వాళ్లతో కాపురం ఉండి వాళ్ళ ఆహారపు అలవాట్లు, వాళ్ళ యొక్క జీవన శైలి, వాళ్ళ వస్త్ర వస్త్రధారణ ఇవన్నీ నేర్చుకుంటారు. వాళ్ళకు ఉన్నటువంటి ఆచార వ్యవహారాలన్నీ నేర్చుకొని నెమ్మది నెమ్మదిగా వాళ్ళ క్రీస్తుని పరిచయం చేస్తారట. అక్కడ చదువు లేని పిల్లలకి, మూఢాచారాల్లో కొట్టుకొని పోతున్న పిల్లలకి వాళ్ళన్నీ కూడా నేర్పించడం, ఆరోగ్య విషయంలో ఎలా జాగ్రత్తలు తీసుకోవాలో, అపరిశుభ్రమైన స్థితి నుంచి ఎలా బయటికి రావాలో, అంటే క్రీస్తు ప్రేమని బ్రతుకులో చూపించడం అండి మిషనరీస్ చేసే పనంతా.
వాళ్ళ గురించి వింటున్నప్పుడు అలాంటి వాళ్ళలాగా మనం ఇప్పుడు వెళ్ళి అలా చేయలేము, కానీ వాళ్ళలో కొందరికైనా సహకరించాలి అని నేను ఆశపడుతూ ఉంటానండి. అలా సహకరించే వాళ్ళలో నాకు తెలిసిన కొంతమంది బ్రదర్స్ ఉన్నారు. వాళ్ళ ద్వారా మేము మా ఆన్లైన్ కార్యక్రమం ద్వారా కొంతమందికి సహకరించడం చాలా సంతోషాన్ని ఇచ్చిందండి, సంతృప్తినిచ్చింది మాకు. అది మా బాధ్యతగా భావించాను నేనైతే. ప్రియులారా, ఇప్పుడు ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఒక్కటే గుర్తుపెట్టుకోండి, యేసుక్రీస్తు ప్రభువారు త్వరలో రాబోతున్నారు. తెస్సలోనికీయులకు పత్రిక రాస్తూ పౌలు గారు చెప్తారు, మీ హృదయములు ప్రభువు వచ్చినప్పుడు ఏ ఏ విషయములలో మీ మీద నింద మోపుతాయో అప్పుడు మీరు అనింద్యమైన వారుగా కనబడినట్లు పరిశుద్ధత విషయంలో జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాడు. పంచభూతములు మిక్కుటమైన వేండ్రముతో లయమైపోయే ఒక రోజు రాబోతుంది, యేసుక్రీస్తు ప్రభువారి రెండవ రాకడ. ఆ దినపు కొరకు మనందరం జాగ్రత్తతో కనిపెట్టుతూ భయముతో వణుకుతో మన రక్షణను మనం గట్టిగా పట్టుకొని కొనసాగించుకున్నప్పుడు మాత్రమే మనం శాశ్వతమైన ఆ లోకంలో ఉండి దేవుని సన్నిధాన వర్తనులుగా ఉంటాం. తుచ్చమైన కోరికలకు, తుచ్చమైన చెడ్డ తలంపులకి ఎందుకంటే మనం లొంగిపోవాలి? ఒకనాడు దావీదు ఏమన్నాడు తెలుసా? నేను పడకల మీద ఉండి మంచము మీద పండుకొని దేవుని యొక్క గొప్ప క్రియలను గురించి తిరిగి జ్ఞాపకం చేసుకున్నప్పుడు కొవ్వు మెదడు దొరికినట్లుగా నాకు ఆనందం పుట్టుచున్నది అన్నాడు. పడకల మీద ధ్యానం చేశాడట. ఈరోజు పడకల మీదకి వెళ్ళేటప్పటికి ఏ ఆలోచనలు వస్తున్నాయి? మీరు అర్ధరాత్రి వరకు సెల్ ఫోన్లో అడ్డమైనవన్నీ చూసి, అక్కర్లేనివన్నీ చూసి పడుకుంటే ఆ ఆలోచనలు మీ యొక్క ఆలోచనల మీద ప్రభావం చూపించవా? అప్పుడు మీకు ఏం కలలు వస్తాయి? అవే కలలు వస్తాయి. కలలు వచ్చినప్పుడు ఏవేవో జరుగుతున్నాయని ఊహించుకుంటారు. ప్రియులారా గమనించండి, మన కన్నుని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి, మన ఆలోచనలు మనం పవిత్రంగా కాపాడుకోవాలి, దేవునికి ఇష్టమైన పిల్లల వలె మనం నిలబడాలి. శరీరం ఆయన ఆలయం, చాలాసార్లు చెప్పుకున్నాం కదా. ఆ ఆలయాన్ని పాడు చేసేలాగా దేన్ని మనం ఎలో చేయొద్దు. ఎందుకంటే లోకం శాశ్వతం కాదు. ఇప్పుడు యవ్వన దశలో ఉన్న మీరు ఇలాగే ఉండిపోరు. Note this point. ఒకప్పుడు బాలురుగా ఉన్నారు, ఒకప్పుడు శిశువులుగా ఉన్నారు. శిశువుల నుంచి బాలురు స్టేజ్కి వచ్చారు, బాల్యం నుంచి ఇలా కౌమార దశకు వచ్చారు, అడాలసెన్స్ అడాలసెన్స్ ఏజ్కి వచ్చారు, టీనేజ్కి వచ్చారు. సో ఈ టీనేజ్లో ఎలా ఉండిపోతారా? ఉండిపోరే, మళ్ళీ నాడే వయసుకి వెళ్ళిపోతారు. అంటే ఈ వయసు అలా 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 గతించిపోతుంది. ఏది శాశ్వతంగా ఉండిపోతుంది? ఆత్మ శాశ్వతంగా ఉండిపోతుంది. మరి ఆ ఆత్మ నుంచి దేవుడు ఏం కోరుకుంటున్నారు? పవిత్రత. ఎస్, మన హృదయములు ఏ ఏ విషయముల మీద మనల్ని ఫలానా విషయంలో నువ్వు దోషం చేశావు, నీ ఆలోచనలు బాగాలేదని దోషారోపణ చేస్తున్నాయో వాటిని దేవుని ఎదుట సమ్మతపరుచుకుందాం. మొదటి యోహాను పత్రికలో చెప్తాడు, మీ హృదయంలో ఏ ఏ విషయములలో దేవుని ఎదుట మీరు సమ్మతి పరుచుకోవట్లేదో ఆలోచించుకోండి. ఖచ్చితంగా మనం దేవుని దగ్గర మోకరించి, దేవా ఈ చెడ్డ తలంపులను అధిగమించే శక్తిని నాకు ఇవ్వండి అని ప్రార్థించండి.
మీరు వేసే వనరులను బట్టి, మీ లోపల పెట్టుకునే ఆ అటెంప్ట్ని బట్టి, ఆ సోర్సెస్ని బట్టి బయటకు వస్తాయి. ఒక ట్యాంక్ నిండా మురికి నీళ్ళు ఉన్నాయనుకోండి, మీరు బకెట్ పెట్టి ట్యాప్ విప్పారు, ఏమొస్తాయి? మంచినీళ్ళు. మినరల్ వాటర్ ఎక్స్పెక్ట్ చేస్తే ఎలా అండి? ట్యాంక్ నిండా మినరల్ వాటర్ ఉన్నాయి, ట్యాప్ విప్పితే చక్కగా మినరల్ వాటర్ వస్తాయి. అంటే అందులో మీరు నింపిన దాన్ని బట్టి బయటకు వచ్చేవి ఆధారపడి ఉన్నాయి. సో మీరు గమనించండి, మీ వాతావరణం, చుట్టూ ఉన్న వాతావరణం, మీరు నిద్రపోయే టైం, మీరు సెల్ ఫోన్ యూజ్ చేసే విధానం, మీరు మాట్లాడే మీ స్నేహితుల మీ ప్రభావము, మీరు చదువుకునే పుస్తకాల ప్రభావము, మీరు ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, మీ మనసు ఏమేమి ఆలోచిస్తుంది, ఎక్కువగా వేటికి మీ మనసు అట్రాక్ట్ అవుతుంది, భయపడుతుంది, ప్రభావితం అవుతుంది. సో ఇవన్నీ మీరు లెక్కలోనికి తీసుకుంటే మీ చెడ్డ తలంపుల్ని మీరు అధిగమించగలుగుతారు. వీటన్నిటికీ మించి దేవుని కృప, కాపుదల ఆయన భక్తుల పట్ల ఉంటుంది. ఆయన తన విశ్వాసులను కాపాడుకుంటారు. చెడ్డ తలంపులతో మీరు కొట్టుమిట్టాడిపోయి నరకానికి పోవడం ఆయనకి ఇష్టమా చెప్పండి? కాదండి. వాటికి మూలం ఎక్కడ చూడండి, మూలాన్ని నరికివేయండి. ఒక్కొక్క గోడలో ఒక్కొక్క కాకి లేదా పక్షులు తెచ్చి మర్రి విత్తనాలను వేస్తూ ఉంటాయి. ఆ మర్రి విత్తనాలు అందులో ఉండిపోయినప్పుడు ఇల్లు కట్టేసిన తర్వాత ఆ లోపల నుంచి గోడలు పగులుకుంటూ వచ్చేసి ఎంత కాస్ట్లీగా కట్టినా ఆ చి ఆ విత్తనం యొక్క మూలం అందులో ఉండిపోయింది కాబట్టి ఆ శాఖలు బయటకు వస్తూ ఉంటాయి. అప్పుడు ఖచ్చితంగా మళ్ళీ దాన్ని రీబిల్డ్ చేయాల్సిందే. ఎక్కడో ఎప్పుడో ఒక పక్షి వేసిన చిన్న విత్తనం ఇంత బలమైన కట్టడాన్ని చీల్చేసిందా అని మనకే ఆశ్చర్యం అనిపిస్తుందండి. బలంగా కాంక్రీట్తో నిర్మించిన కట్టడాలను కూడా ఆ వేర్లు పగలగొట్టుకుంటూ బయటకు వచ్చేస్తాయి. పాపపు భీతి కూడా మనలో అలాగే ఉండాలి. పాప జ్ఞప్తి మనలో ఉందా, చిన్న పాప జ్ఞప్తి మనలో ఉన్నా అది మొత్తం మనల్ని నాశనం చేసి పడేస్తుంది ప్రియులారా. చెడ్డ తలంపులు దేవునికి ఇష్టమైనవి కావు. అలాని వాటితో కొనసాగడం కూడా దేవునికి ఇష్టం కాదు. వాటిని జయించడానికి మనకి దేవుడు శక్తిస్తారు. భక్తుల జీవితాలు మనకు గొప్ప ఆదర్శము. ఆ భక్తులు కొనసాగిన తీరు, దేవునితో వారికి ఉన్నటువంటి సహవాసము, దేవుడితో వారు ఏర్పాటు చేసుకున్న సంబంధము మనం తప్పకుండా ఆచరించాల్సిన వారమై ఉన్నాము. కనుక అటి కృపలో మీరందరూ ఉండాలి. దేవుని యొక్క రక్షణ, ఆ కాపుదలలో మీరు కొనసాగాలని ఆశిస్తూ నా మాటలు ముగిస్తున్నాను.